ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లను లెక్కించే ప్రక్రియలో సూక్ష్మ పరిశీలకులు నిర్వర్తించే పాత్ర అత్యంత కీలకమని, సాధారణ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను శాంతియుతంగా నిర్వహించేందుకు కలిసికట్టుగా పనిచేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మనజీర్ జిలానీ సామూన్ లెక్కింపు ప్రక్రియ సూక్ష్మ పరిశీలకులకు ఆదేశించారు.
మంగళవారం స్థానిక అంబేద్కర్ ఆడిటోరియంలో సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో జూన్ 4వ తేదీన నిర్వహించనున్న లెక్కింపు ప్రక్రియపై సూక్ష్మ పరిశీలకులు శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జీలానీ సామన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మే 13న పోలింగ్ రోజున ఎంతో కీలకమైన బాధ్యతలు నిర్వహించడం జరిగిందని, ఆ క్రమంలో సూక్ష్మ పరిశీలకులు మంచిగా పనిచేశారని, పెద్ద ఎత్తున ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగిందని అన్నారు. గత 6 నెలలుగా ఎన్నికల ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించేందుకు రిటర్నింగ్ అధికారుల నుంచి వివిధ స్థాయిలో అధికారులు, సిబ్బంది తదితరులు పనిచేయడం జరిగిందని అన్నారు. పోలింగ్ రోజున మనమందరం కలిసికట్టుగా ఎటువంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా కౌంటింగ్ దశకు చేరుకున్నట్లు ఆయన తెలిపారు. అయితే మరో కీలకమైన బాధ్యతలు మనందరిపై ఉందని తెలిపారు. జూన్ 4వ తేదీన ఓట్లను లెక్కించే ప్రక్రియలో సూక్ష్మ పరిశీలకుల పాత్ర అత్యంత కీలకమని అన్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పూర్తి స్థాయిలో ఈ మొత్తం ప్రక్రియను వివరించడం జరిగిందని అన్నారు. కొన్ని సందర్భాలలో పరిశీలకులుగా తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. వాటికి అనుగుణంగా రిటర్నింగ్ అధికారులు నిర్ణయాలు తీసుకుంటారని జిల్లా ఎన్నికల అధికారి తెలియజేశారు. ఫ్రీ, ఫేర్, పారదర్శకంగా ఓట్ల లెక్కింపు చేయడం మీద అందరిపై ఉన్న ప్రధాన బాధ్యత అని పేర్కొన్నారు. ఓట్ల లెక్కింపులో పరిశీలన ప్రక్రియలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని, ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించడంలో మీ మీ వంతు పనితనం ముఖ్యమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డు తప్పనిసరి అని, లెక్కింపు కేంద్రం వద్ద అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ శిక్షణా తరగతుల కార్యక్రమంలో నోడల్ అధికారి ఎన్ బాలాజీ, మాస్టర్ ట్రైనర్లు శేషగిరి, మెప్మా పీడీ కిరణ్ కుమార్, ఏఎల్ఎం సూర్యకిరణ్, సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు విశ్వమోహన్ రెడ్డి, సూక్ష్మ పరిశీలకులు పాల్గొన్నారు.
ఫస్ట్ స్టేజ్ ఎలక్షన్ సంబంధించిన already on 13th of May complete చేయడం జరిగింది. ఆ స్టేజ్లో పోలింగ్ ఆఫీషియల్స్తో పాటు ఆల్ మైక్రో అబ్జర్వర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. అండ్ ఇన్ the district సక్సెస్ఫుల్గా we can say the polling was completed.
I would like to congratulate all the micro observers for the role played during the polling. ఎందుకంటే స్క్రూటినీ టైంలో, ఆ పోలింగ్ తర్వాత నెక్స్ట్ డే ఏదైతే స్క్రూటినీ ఉంటుందో, ఆ రోజు మీరు బూత్స్ కూడా చూడడం జరిగింది. మైక్రో అబ్జర్వర్స్ వాటిని ఫిల్ చేశారు. So that means you're thoroughly trained also, you're proper in the responsibility assigned to you. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ కౌంటింగ్ స్టేజ్ అందరికీ తెలుసు, 4th June. Counting polling కంటే ఇంకా చాలా క్రూషియల్గా ఉంటుంది. ఎందుకంటే ఏజెంట్స్, అబ్జర్వర్స్, కెమెరాస్, మీడియా మొత్తం everybody will be watching and అందరూ కీన్గా ఈ రిజల్ట్స్ కోసం ఆ టైంలో వెయిట్ చేస్తుంటారు. So again, the role of micro observer becomes very, very important in addition to the counting staff. ఇప్పుడు అందరికీ తెలుసు, మా రాష్ట్రంలో సైమల్టేనియస్ ఎలక్షన్ జరుగుతున్నాయి. సో బోత్ అసెంబ్లీ ఎలక్షన్ కోసం, అదేవిధంగా పార్లమెంట్ కోసం కూడా కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కోసం ఒక సెపరేట్ హాల్ పెట్టడం జరిగింది. శివాని ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉంటుంది. అదేవిధంగా ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్కి, అంటే శ్రీకాకుళం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 7 సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇచ్చాపురం సెగ్మెంట్, శ్రీకాకుళం సెగ్మెంట్, అదేవిధంగా 7 సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ 7 సెగ్మెంట్స్ సంబంధించిన సెపరేట్ ఈవీఎం కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. ఇది కాకుండా పార్లమెంట్కి పోస్టల్ బ్యాలెట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ సేమ్ హాల్లో కౌంటింగ్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి సెపరేట్ హాల్ పోస్టల్ బ్యాలెట్ కోసం పెట్టడం జరిగింది. One for postal ballot. So ప్రతి హాల్లో 14 14 టేబుల్స్ ఉంటాయి. Each and every hall there will be 14 tables. Postal ballot counting సంబంధించిన డిఫరెంట్ ఏసీస్లో డిఫరెంట్ నెంబర్ ఉంటుంది. It can be either 3 postal ballot tables or it can be maximum 4 postal ballot tables assembly constituency సంబంధించి. సో ఆ టేబుల్స్ మీద కూడా మైక్రో అబ్జర్వర్స్ ఖచ్చితంగా కూర్చోవాలి. పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ఏదైతే మనం సెపరేట్ హాల్ పెడుతున్నామో అక్కడ 30 tables, 30 tables postal ballot కోసం ఉంటాయి.
సో ఆ టేబుల్స్ మీద కూడా కౌంటింగ్ స్టాఫ్తో పాటు ఖచ్చితంగా ఒక మైక్రో అబ్జర్వర్ కూర్చోవాల్సి వస్తుంది. ఇది కాకుండా.